తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీల భాగంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది కదా. ఇక గదాంతో సర్కారుకు బాగా రాబడి వస్తుందట. ఇక కొంతమందికి ఇబ్బంది అవుతుందట, ఎందుకంటే ఎక్కడ పోయినా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అనబట్టే. ఇంకొంతమంది ఏమో స్వైపింగ్ ఉందా మా దగ్గర కార్డు ఉందనబట్టే. ఇవాళ రేపు జేబులో చిల్లర ఎవరు వేసుకొని తిరుగుతలేరు కదా. అగో జనాలు మారినప్పుడు మేమెందుకు మారొద్దని చెప్పేసి ఆర్టీసీ వాళ్ళు కూడా మారిర్రులా. ఏం మారిర్రు అంటారా? ఇగో మన పొన్నం ప్రభాకర్ సార్ మంత్రి చెప్తాడు ఇన్నుర్రి.
ప్రతి పౌరుడు ఉపయోగించుకునేటువంటి ఆర్టీసీ సంస్థలో కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చే భాగంగా పెరుగుతున్నటువంటి సాంకేతికతను ఆధారంగా చేసుకొని IT machines అంటే క్రెడిట్ కార్డు కానీ లేదా ఇతరత్ర ఏదైతే డిజిటల్ పేమెంట్స్ ద్వారా ట్రాన్సాక్షన్ చేసేటువంటి అంశం ఉందో దాన్ని బస్సులో ప్రయాణించే వాళ్ళు కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా కొత్త యాప్ తోటి, కొత్త మిషనరీ తోటి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే హైదరాబాద్ లాంటి నగరంలో 3 నెలల కింద ప్రారంభమైన పథకం ద్వారా డిజిటల్ పేమెంట్స్ దాదాపు 16-20% దాకా పెరుగుతూ ఉంది. తెలంగాణలో ఇప్పటికే దాదాపు 9-10 వేల బస్సులు, 6,000 బస్సుల పైన ఈ డిజిటల్ పేమెంట్ సిస్టమ్ కానీ, అదేవిధంగా ప్యాసింజర్కు డెస్టినేషన్ ఇచ్చేటువంటి విధానం లోపల ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా తొందరగా టికెట్ ఇచ్చేటువంటి విధంగా పంచుకొట్టడము, వాటికి వీటికి ఆ మాన్యువల్ కాకుండా టెక్నికల్ సిస్టమ్ లోపల కన్వీనియన్స్ అండ్ అకౌంటబిలిటీ ఉండాలంటే దానికి సంబంధించిన డాటా అంతా కూడా హెడ్ ఆఫీస్లో సింక్రనైజ్ అయ్యి ఎప్పటికప్పుడు బస్సులో ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, ఎక్కడి దాకా వెళ్తూ ఉన్నారు, రెవెన్యూ ఏంది అనేది అంతా కూడా ఆన్లైన్ చెక్ చేసుకునే సిస్టమ్ లోపల ఈరోజు ఆర్టీసీని వ్యవస్థీకరించడం జరిగింది.
గదన్నట్టు ముచ్చట. మీరు ఫోన్పే, గూగుల్ పే, స్వైపింగ్ ఏదైనా సరే బస్సు ఎక్కుడు, టికెట్ ఏడికి వాళ్ళు కొట్టుకున్నాడు, తర్వాత స్కాన్ చేసుడు, పైసలు కొట్టుడే. ఇక అంతా డిజిటల్ తీసుకొస్తున్నాం ఇంట్లో కూడా అని చెప్పేసి ఇక అటు ఇటు జర్నీ చేసేటోళ్ళకైతే గొప్ప శుభవార్త చెప్పిండుల్లా. ఎందుకంటే దుకాణంలో పోయినా, టీ షాప్కి పోయినా, ఏడికి పోయినా ఫోన్ తీసుడు, టుక్కున్ టుక్కున్ ఒత్తుడు, కొట్టుడేనా. ఇవాళ రేపు నోట్ల కట్టలు ఎవరు చూస్తున్నాడు, పైసలు ఎవరు ముట్టుకుంటున్నారు? ఇక గిదాంతో మరింత ముందు కురుకు తట్టుందిలే ఇక ఆర్టీసీ. ఇక మంత్రి పొన్నం ప్రభాకర్ సార్కు పైసలో పైసలో గలపేట నింపాలని కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొస్తున్నాడు, జనాల్ని మంచిగా మలుపుకుంటున్నాడు అని చెప్పేసి గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు. ఈ ముచ్చటాలకు ఎరికైనా పబ్లిక్ సంతోషంలా. ఇక చూడాలా మరి ఈసారి ఎంత రాబడుతుందో, ఎంత కోట్లకు పరిగెడుతుందో మన ఆర్టీసీ.